జనసేన పార్టీ అధ్యక్షులు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ జన్మదిన వేడుకలను జనసేన పార్టీ నాయకులు పప్పు సాయిరాం నాయుడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నెల్లూరు నగరం 7వ డివిజన్ నాగేంద్రనగర్లోని శ్రీ వెంగమాంబ అమ్మవారి ఆలయంలో ప్రత్యేక పూజలు చేశారు. డివిజన్ ప్రజలకి ఫ్రీ మెడికల్ క్యాంపు ఏర్పాటు చేయడంతో పాటు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా పప్పు సాయిరాం జనసేన నాయకులు మీడియాతో మాట్లాడుతూ నిరంతరం ప్రజల కోసమే పరితపించే నాయకుడు పవన్ కళ్యాణ్ అని కొనియాడారు. ఆయన అడుగుజాడల్లోనే తామంతా నడుస్తామని చెప్పారు. పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కష్టపడి పనిచేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జన సైనికులు ఆనంద్, శ్రీపతి రాము, పేరంశెట్టి శ్రీనివాస్, షేక్ షరీఫ్, బీజేపీ శివ, ప్రసాద్, ఇబ్రహీం, పెంచల్నాయుడు, నాగార్జున, సాయి భరత్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మా ప్రియతమ నాయకులు, మా ఆరాధ్య దైవం, మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా నాగేంద్ర నగర్లోని వెంగమాంబ గుడిలో ప్రత్యేక పూజలు నిర్వహించి తదుపరి మెడికల్ క్యాంప్ మరియు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇందులో భాగంగా 6, 7, 8 డివిజన్ల నాయకులు, ప్రజలు మరియు అభిమానులు, కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు జన సైనికులు, వీర మహిళలు పాల్గొనడం జరిగింది. ఇందులో భాగంగా 300 మందికి పైగా అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దీనికి సంబంధించి మెడికల్ క్యాంపులో మన 6, 7, 8 డివిజన్లకు సంబంధించిన ప్రజలకు మెడికల్ చెకప్లు కానీ, ఐ టెస్టులు కానీ, తదుపరి బీపీ మరియు షుగర్ టెస్టులు ఇవన్నీ చేయడం జరిగింది.
సెప్టెంబర్ 2వ తేదీ మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం కష్టాల్లో ఉన్నప్పుడు నేనున్నాను అంటే ముందుకొచ్చి ఈ రాష్ట్రం కోసం నిలబడి ప్రభుత్వాన్ని, ఒక రాక్షస ప్రభుత్వాన్ని దించిన ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. అతను సినీ రంగంలో రారాజుగా వెలిగి ఈరోజు రాష్ట్రంలో అత్యంత ప్రాముఖ్యమైన శాఖలు తీసుకొని చాలా విలువలతో ఆ శాఖలు నిర్వహిస్తూ పంచాయతీరాజ్ శాఖ నిర్వీర్యం చేసిన గత ప్రభుత్వాలు ఈరోజు మోడీ గారి సారథ్యంలో, చంద్రబాబు గారి సారథ్యంలో ప్రతి 6 నెలలకి 1000 కోట్లు, 2000 కోట్లు తీసుకొచ్చి పంచాయతీరాజ్ వ్యవస్థను ఎంతో పూర్వవైభవం చేస్తున్న మన పవన్ కళ్యాణ్ గారు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరూ యువత, ఇప్పుడు మాకు 60 సంవత్సరాల వయసు వచ్చింది, యువత ధర్మం వైపు నడవాలని నేను చెప్తున్నా. ఎట్లా అంటే మంచిని ఎప్పుడు కూడా ఆస్వాదించండి, చెడుని మాయ మాటలు చెప్పడం, అది అనడం ఇది అనడం, అదే 5 ఏళ్లలో లిక్కర్ ద్వారా 30,000 మంది ప్రాణాలు తీసిన నరహంతకులు మాటలతో 2,000 మందిని నిర్దాక్షిణ్యంగా 200 మందిని ఇది మాస్క్ అడిగిన దానికి ఒక డాక్టర్ని, ఒక దళిత డాక్టర్ చదివి ఒక డాక్టర్ కావాలంటే ఆ తల్లిదండ్రులు ఎంత కష్టపడి ఉంటారో ప్రతి యువత, ప్రతి యువకుడు, ప్రతి దళితులు, ప్రతి మైనార్టీలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. మన కడప జిల్లాలో మా అన్నమయ్య డ్యాము కొట్టుకోపోతే దిక్కు లేదు. అదేమంటే లిక్కరు 3000 లీటర్ల మాయమైందంటే ఎలికలు దాగిందంటారు. కరెంటు వైర్లు దిగి ఆటో మీద పడి 20 మంది ప్రాణాలు పోయింది అంటే ఉడత కొట్టేసిందంటారు. బెదరగొట్టడం, నోటికి వచ్చినట్టు అద్దు ఆపు లేకుండా మాట్లాడడం, రాష్ట్రాన్ని ఈ ఆంధ్రప్రదేశ్ అంటే ఎంతో త్యాగమూర్తులు టంగుటూరి ప్రకాశం పంతులు కాడి నుంచి, నందమూరి తారక రామారావు కాడి నుంచి, పొట్టి శ్రీరాములు కాడి నుంచి, బెజవాడ గోపాలరెడ్డి కాడి నుంచి, పుచ్చలపల్లి సుందరయ్య కాడి నుంచి ఎంతో మహానుభావులు ఉద్భవించిన ఆంధ్రప్రదేశ్ని సర్వనాశనానికి కారణమైన ఆ కుటుంబ సభ్యులు ఎప్పటికీ రాష్ట్రంలో ఉండకూడదు.
మదీనా వాచ్ 5000 రకాల మోడల్ వాచెస్, 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్ లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. 6 దశాబ్దాలుగా మా చేయి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.